Nagar Kurnool జిల్లాలో పోలీస్ పెట్రోల్ బంకుని జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించిన జిల్లా ఎస్పీ. పెట్రోల్ బంకు ఓపెనింగ్ లో పాల్గొన్న ఇండియన్ ఆయిల్ మేనేజర్ సుదీప్ మిత్రా. ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లాలో నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ నందు తెలంగాణ పోలీస్ వెల్ఫేర్ లో భాగంగా నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ దగ్గర కొత్త పోలీసు పెట్రోల్ బంకుని జిల్లా కలెక్టర్ గారితో కలిసి జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఐపీఎస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ ఆయిల్ మేనేజర్ సుదీప్ మిత్రతో పాటు నాగర్ కర్నూలు జిల్లా ADD LSP CH Rameshwar, AR ADD LSP TA Bharat, Nagar Kurnool DSP Burri Srinivas, Achampet DSP Srinivas తో పాటు జిల్లాలో ఉన్న సీఐలు, ఎస్ఐలు మరియు భారీ సంఖ్యలో పోలీసు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
సంబంధించినంత వరకు ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే కుతూహలంతో ఉంటారు మన ఎస్పీ గారు. పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఇది చేయలేకపోతున్నాము, లేకపోతే వాళ్ళకి ఏమైనా చేయాలంటే మన దగ్గర ఫండ్ లేదు అని ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు. దానికోసం ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. అందులో భాగంగానే రీసెంట్గా మనం ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా పోలీస్ వాళ్ళకి అందరికీ కూడా, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఒక హాస్పిటల్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో that ఎక్కడెక్కడో డే అండ్ నైట్ పనిచేసి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి అందుబాటులో లేకపోయినా కూడా
ఇది మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ గురించి ఇది హిస్టారికల్ డే. ఎందుకంటే from last almost one year this petrol bunk is pending for some reason, some land issues, some other issues. But finally today we are opening this Indian Oil bunk at our Nagarkurnool headquarter. So మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ ఫామ్ అయిన తర్వాత ఇది వెల్ఫేర్ యాక్టివిటీలో చాలా తక్కువ. మన మెయిన్గా వెల్ఫేర్ చేయాలి అంటే, మన అదర్ యాక్టివిటీస్ వెల్ఫేర్ చేయాలి అంటే మన దగ్గరికి ఫండ్ కూడా లేదు. సో దీని గురించి మన డిస్టిక్లో కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీ కావాలి. ఇదే ఉద్దేశం పెట్టి పాత ఎస్పీ గారు ఇది ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. But because of some pending issues అప్పుడే కంప్లీట్ కాలేదు. So after coming, taking charge, our additional SP AR Bharat garu took special interest, and under his guidance today we are witnessing this completion of petrol pump. So within short span of 4 months, the state of the art Indian Oil Pump is completed here. So I am today very happy, feeling very proud, because from last 2-3 months we have started some welfare activities, like we have opened recently unit hospital also and other some welfare.